అందరికి ఒకసారి గ్రూప్ కాల్ మాట్లాడదాం. హలో, అందరూ మన ప్రెస్ కాడికి రార్రి. ఆ రోజు గుర్తుంది కదా, డైనోసార్లు వచ్చాయి కదా. ఆ పూజ దగ్గరికి పోతే ఏమని చెప్పిందో గుర్తుందా మీకు? గుర్తులేకపోతే నాకు గుర్తున్నాయి. అందరు రార్రి. ఆ రోజు జర్రేతుంది చత్తు. అట్లా మాత్రం కావద్దు, జర్రేతు చత్తు.
ఏంది గోస, ఏం చేయమంటావు? అందరూ ఆ బావ వీడియో కాల్ చేసి ఈ ఎండలో మొత్తం నడిపేవాడే. పోదాం పారా అందరం కలిసి.
ఓ
ఏమైంది? ఏమైంది అసలు?
ఫోన్ చేసి మీ అందరూ.
ఆగురు మీరు అందరు ఆగురు. మీకు తెలియదా గ్రూప్ కాల్ చేసినా మొత్తం ఓవరాక్షన్ చేస్తారు కదా. డ్రాగన్స్ వచ్చినా మీకు తెలియదా? మన డ్రాగన్స్ అప్పుడు ఎంత ఘోరమైంది.
అవును,
అరే నీకు అప్పుడు నేను చెప్తున్నా విన్నావు నా మాట?
బావ నువ్వు చెప్పింది ఇల్లే బావ. నేను అసలు అప్పుడు ఏం జరిగిందో తెలుసా? గది బావ జరిగింది. ఇప్పుడైనా నువ్వు చెప్పింది తింటా బావా, నీ మాట పాటిస్తా.
బాబాయ్ అప్పుడు ఆకాశంలో పెద్దగా
సపడకుండా ఏమో సౌండ్ వస్తుంది. ఆకాశం పైన చూడు రామా.
గది జరిగింది బాబాయ్. అప్పుడు మనం ఆ డ్రాగన్ల నుండి తప్పించుకున్నాం. ఇప్పటికైనా నువ్వు చెప్పిన మాట వింటా బాబాయ్.
అప్పుడు ఇన్లేరా వంశీ, గట్ల జరిగింది. ఇప్పుడు ఇంటన్నా చూసినావా, నాకు మస్తు అనిపిస్తుందిరా. అదమ్మా నువ్వు కూడా నా మాట వింటా అంటున్నావు. పూజ దగ్గర నువ్వు కూడా వచ్చినావు కదా, ఏం చెప్పిందో తెలుసా మీకు అసలేంది?
అవును.
ఇప్పుడు చెప్తా వినుర్రి.
మా అన్న చెప్పింది తింటావు, రాధమ్మ చెప్పింది తింటావు, మీ చెప్పింది తినవా బావా? మా మాకు కూడా ఉంటాయి కళలు. ఇగో చూడండి.
తొందరగా పడుతుంది చూస్తుంది.